దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. అక్టోబర్ రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. చూసారా, మరి చిన్నప్పటి నుంచి గాంధీ జయంతి అని ఈ రెండవ తేదీ కొన్ని ఎన్నో కార్యాలు ఉంటా ఉంటాయి కదా. అంటే క్యాలెండర్ మన కళ్ళ ముందు వెళ్ళిపోతూ ఉంటుంది. ఎలా వెళ్ళిపోద్ది అంటే అందులో చాలా దినాలు వెళ్ళిపోతూ ఉంటాయి. నైన్ నైన్ అనుకుంటాం, టెన్ టెన్ అనుకుంటాం, ఎన్నో అనుకుంటాం కదా. అయితే ఈరోజు ఈ రోజు కోసము దేవుడు నిన్ను ప్రేమించి ఇస్తున్న వాగ్దానము, మీ దేవుడైన యెహోవా మీ కొరకు వింత కార్యములను జరిగించును. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. పూర్తి వచనము ఈ విధంగా ఉంది. మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములు జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించునట్లు నేను పంపిన మిడతలు, గొంగలి పురుగులు, పసరు పురుగులు, చీడ పురుగులు అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా ఇత్తును. చూసారా, అంటే దేవుని యొక్క వాగ్దానము ఇక్కడ మనం ఖచ్చితంగా చూడగలుగుతున్నాం కదా. దేనికి ఇస్తున్నాడు ఈ వాగ్దానము? మీరు స్తుతించున్నట్లు. ఒకసారి ఇంగ్లీష్ వెర్షన్ చదువుకొని ఈరోజు వాక్య ధ్యానం మనం నేర్చుకుందాం. New Living Translation, Joel chapter two verses twenty six. Once again you will have all the food. అంటే ఇంకొకసారి, అంటే ఆ మధ్యకాలంలో వీరికి ఏమైపోయింది? కరువు, కష్టాలు, శ్రమలు, బాధలు. అయితే ఇప్పుడు దేవుడు ఏమని వాగ్దానం చేస్తున్నాడు? Once again you will have all food. నీకు మరలా సమస్తము సమకూర్చెదను. You want, నీకు కావలసింది. And you will praise the Lord your God. నీవు నీ దేవుడైన యెహోవాను స్తుతించెదవు.
Who does the miracles for you. ఈ యొక్క గొప్ప కార్యాలు చేసిన దేవుడు. Never again will my people be disgraced. నా ప్రజలు ఇంకా ఎన్నడూ సిగ్గునొందరు. ఇరవై ఆరో వచనం. మరి ట్రాన్స్లేషన్ కదా, ఇటు అటు ఉంటుంది, రైట్? అయితే ఈ యొక్క యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం ఎంత ప్రాముఖ్యమైన అధ్యాయం అంటే, మరి ఇరవై ఎనిమిదో వచనం ఉంది కదా, అంచె దినములలో నా ఆత్మను కుమ్మరించెదను. ఈ వాగ్దానము పెంతెకోస్తు పండుగ దినమున పేతురు ఎత్తిపెట్టుకుని ప్రార్థి మరి అక్కడ ప్రసంగం చేసినట్లు మూడు వేల మంది ఆ యొక్క రక్షణ పొందినట్లు మనం చూస్తున్నాం కదా. కనుక మొత్తం ముప్పై రెండు వచనాలు కలవు. వీరు మూడు భాగాలుగా విభజించారు. చాలా మంచి టైటిల్స్ పెడతారు. Locusts invade like an army అంటే ఈ మిడతలు ఒక గొప్ప సైన్యం వలె. ఇప్పుడు ఏ విధంగా యుద్ధం జరుగుతుంది కదా, అంతకు ముందు ఉక్రెయిన్ ఎలా ఉండేది తెలుసా? సినిమా షూటింగ్స్ అన్నీ అక్కడ జరిగేవి. చాలా అందమైన స్థలం అన్నమాట. కానీ ఈరోజు ఏమైపోయింది? ఒకసారి జపాన్ హిరోషిమా నాగసాకి చూస్తే అటం బాంబ్ వేసిన తర్వాత ఎలా పాడైపోయింది చెప్పండి. అంటే దేవుడు తాను పంపిన మహాసైన్యము. ఇప్పుడు మరి మిసైల్స్ వస్తున్నాయి కదా, ఏ విధంగా ఇప్పుడు లెబనాన్ని కూడా యుద్ధం జరుగుతుంది కదా. అంటే ఇక్కడ ఏమంటున్నాడు? Locusts invade like an army. మరి ఈ మిడతలు, గొంగలి పురుగులు, చీడ పురుగులు, పసర పురుగులు, ఇవి మొదటి వచనం నుంచి మనము ఇక్కడ చూస్తే మొత్తము పదకొండవ వచనం వరకు. తర్వాత పన్నెండవ వచనం నుంచి ఏ కాల్ టు రిపెంటెన్స్, పశ్చాత్తాపము నొందుడి అని చెప్పి పిలువబడుట పదిహేడవ వచనం వరకు. తర్వాత the Lord's promise of restoration, దేవుడు తిరిగి వారిని కడతానన్న వాగ్దానము పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై ఏడవ వచనం వరకు. ఇక చివరిగా the Lord's promise of his spirit, దేవుని యొక్క వాగ్దానము, ఆయన తన ఆత్మను పంపిస్తానని ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు వరకు. ఇవి వాక్యధ్యానాలు. అయితే ఈరోజు మనం నేర్చుకుంటున్న వాక్యం ఏంటి? నీవు కడుపారా తిని నీ దేవుని స్తుతించునట్లు. అంటే దేవుడు నిన్ను ఆశీర్వదించేది దేనికి? ఆయన్ని స్తుతించడానికి. ఆ నీవు ఆశీర్వాదంగా ఎప్పుడు మారుతావు? ఆయనని నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనస్సుతో వెతికినప్పుడు. మరి ఈ రోజున చాలామంది రెండు రకాల జీవితాలు నేను మీకు నేర్పిస్తున్నాను. ఒకటి విజయవంతమైన జీవితం, రెండవది తృప్తికరమైన జీవితం.
చాలాసార్లు మీకు ఈ వాక్యాలు నేర్పిస్తున్న నిన్నటి వాక్యంలో కూడా మనకి ఈ ఇరవై ఐదో వచనం మనం చదివాం, దేశమా గంతులు వేసి సంతోషించు అని. కారణం ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? నేను తిరిగి నీవు పోగొట్టుకున్నవి అన్నీ కూడా రెండంతలు. అయితే నేను దర్శనం చూశాను, నాలుగంతలు నేను నీకు ఇస్తానని దేవుడు వాగ్దానం చేయటం నేను చూశాను. కానీ నడిచి వెళుతున్న మార్గం ఉంది చూశారు, చాలా కఠినంగా ఉంటది. ఈ యోవేలు గ్రంథం రెండవ అధ్యాయంలోకి రావడానికి గల కారణం ఏంటంటే, మొదటి అధ్యాయము ఏ విధంగా ఉంది మనము వెళ్ళే ముందు మూడవ అధ్యాయము చూస్తే అక్కడ యోవేలు గ్రంథం మూడవ అధ్యాయంలో యూదా వారిని యెరూషలేము కాపరస్తుల్ని నేను చెరలో నుండి రప్పించు కాలమున. కాబట్టి చెరలో ఉన్నారన్నమాట వీరందరూ, వారిని దేవుడు తిరిగి రప్పిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. కారణం ఏంటి? ఈ మొదటి అధ్యాయము పెతూయేలు కుమారుడైన యోవేలునకు ఏ వాక్కు చెప్పబడుతుంది? పెద్దలారా ఆలకించుడి, దేశపు కాపురస్తులారా ఆలకించుడి అని చెప్పుతూ మీ తరతరములకు చెప్పండి. ఏమంటున్నాడు ఇక్కడ నాలుగో వచనము? గొంగలి పురుగులు, పసరు పురుగులు, మిడతలు, చీడ పురుగులు ఈ సైన్యమును పంపించి మన నోటికి రాకుండా ఎలా ఉంటుందంటే, నాకు చాలామంది చెప్తారు, కరెక్ట్గా ఆ రోజే అక్కడ ఆఫీసులన్నీ సెలవు ఉంటాయి, ఆ రోజే స్ట్రైక్ ఉంటుంది, ఆ రోజే బంద్ ఉంటుంది, వాళ్ళ చేతుల దాకా అందుతుంది, నోటికి అందదండి. ఆ పరిస్థితి నిజంగా దేవుడు విడిచిపెట్టబడిన పరిస్థితి ఎలా ఉంటుందంటే అన్నీ పాడైపోతాయి, చేతిలో పట్టుకుంది సైతం జారిపోతుంది. ఎంత స్థితికి వెళ్ళిపోతుంది అని అంటే, ఇదిగోనండి, పొలము పాడైపోయెను, భూమి అంగలార్చుచున్నది, ధాన్యము నశించెను, క్రొత్త ద్రాక్షారసము లేకపోయెను. కాబట్టి చాలా రోదనము చేయండి, రోదనము చేయండి అని చెప్పుతూ ఏమని చెప్పబడుతుంది? యాజకులారా గోనె పట్ట కట్టుకుని అంగలార్చుడి అని ఈ విధంగా చెప్పుతూ ఈ యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం పన్నెండవ వచనం మనందరికీ తెలుసు కదా. దేవుడు ఏమని చెప్తున్నాడు ఇక్కడ? సో సింపుల్, ఇప్పుడైనను మీరు ఉపవాసముండి అంటే అర్థం ఏంటంటే అండి, మీకు జరిగింది సాగుతుంది కొన్నాళ్ళు, తర్వాత లోయలో పడిపోతాం. ఎటువంటి కన్నీటి లోయ అంటే ఆ లోయ చాలా ఘోరంగా ఉంటుంది. విడిచిపెట్టబడిన పరిస్థితి, అన్యాయమైపోయిన పరిస్థితి, ఎటు వెళ్ళాలో దిక్కుతోచని స్థితి. అప్పుడు చెప్తాడు, ఒకటి ఉపవాసం ఉండండి, రెండు కన్నీరు విడవండి, మూడు దుఃఖము సలపండి, నాలుగు మనఃపూర్వకంగా నా యొద్దకు రండి. కాబట్టి ఎందుకు చేత దేవుడు కరుణా వాత్సల్యములు గల దేవుడు. ఎన్నోసార్లు నేను మీకు చెప్పాను ఈ వాక్యము. ఈ వాక్యము ఇలాగ మనము వెళుతూ ఈ వాగ్దానాలు రిస్టోరేషను ఎక్కడి నుంచి ఉన్నాయి మనకు తెలుసు కదా. ఇరవై ఒకటో వచనం నుంచి ఏమని చెప్పబడుతుంది? దేశమా భయపడక సంతోషించి గంతులు వేయము. కారణం ఏంటంటే యెహోవా గొప్ప కార్యములు చేసింది. నిజంగా గొప్ప వాళ్ళని మనుషులు చూస్తారు, కానీ గొప్ప మనస్సుని దేవుడు చూస్తాడు. గొప్ప హృదయం నువ్వు కలిగి ఉండాలి, గొప్ప స్టాండర్డ్ నువ్వు కలిగి ఉండాలి. అంటే ఇది ఎలా ఉంటుందంటే మీరు స్టేటస్ పెట్టుకుంటారు, కోట్స్ పెడతారు, పెట్టడం చాలా ఈజీ. కానీ నిజంగా జీవితంలో అంటే నేను నేర్పించేది ఒకటే గుర్తుపెట్టుకోండి, నిన్న వెళ్ళిపోయింది, రేపు మన చేతుల్లో లేదు, ఈరోజు ఉంది కదా. ఆ నోటి మాట జారిపోయే ముందు, ఆ తొందరపాటు ముందు, ఆ అపార్థం ముందు ఒక్క క్షణం నువ్వు ఆగగలుగుతావా? ఒక్క క్షణం నీ భావావేశాలు. నేను నమ్మిన సిద్ధాంతం ఏంటంటే ఒక్కటే, నువ్వు ఏది విత్తుతావో అదే పంట కోసుకుంటావు, నువ్వు ఏం చేస్తావో అదే నీకు చేయబడుతుంది. ముఖ్యంగా ఈ రోజుల్లో నేను అనుభవంతో చూస్తుంది ఏంటో తెలుసా? జాగ్రత్త. ఎదుటివాడు నిన్ను ప్రేమించాలని నువ్వు ఆశపడుతున్నావు కదా, కానీ నువ్వు ఆశపడుతున్నావు కానీ నీకు దొరకట్లేదు కదా. అంటే నీకు దొరకాలి అంటే గుర్తుపెట్టుకోండి, స్పిరిచువాలిటీ మరి ఫిజికల్ ఈ రీము ఈ రెండు ఉంటాయి. అంటే నీవు కళ్ళతో చూసే కంటే నీవు కళల్లో ఉండేదే ఎక్కువ కదా, నిజాయితీలో ఉండే కంటే ఊహల్లో బతికేదే ఎక్కువ కదా. మరి ఇంత స్పష్టముగా నీవు అనుభవపూర్వకంగా నీవు నడిచి వచ్చావే, ఇంత వయసు వచ్చిందే అంటే దేవుడు ఏ కార్యము చేస్తున్నాడో నీకు తెలియాలి అంటే వెనక్కి తిరిగి చూసుకోవాలా. ఎక్కడ నీ యొక్క కార్యాలు ఆగిపోయినాయి, ఎక్కడ నీ కాళ్ళు చేతులు బంధాలు పడినాయి, ఎక్కడ నీవు అనుకున్నది కాక ఇంకొకటి జరుగుతుంది. ఇప్పుడు కూడా మన కళ్ళ ముందు మూడో ప్రపంచ యుద్ధము వచ్చేసింది అన్నట్లుగా ఇన్ని దేశాలు యుద్ధాలు జరుగుతున్నాయి కదా, ఇంతగా కరువు వచ్చిపోయింది కదా, ఇంతగా ఊహించని వరదలు వచ్చినాయి కదా. అంటే ప్రభువునందు ప్రియులరా, దేవుడు వాడుకునే తన సైన్యం ఏంటంటే, నేను ఎలా ప్రార్థిస్తానంటే ఈవెన్ ఆ నీ పడుకుంటున్న బెడ్లో ఉన్న నల్లి కూడా దేవుడు పంపించిందే, నీ తలలో ఉన్న పేను కూడా దేవుడు పంపించిందే. అంటే ఒక్క పురుగును పంపించి యోన ఆహా బాగుంది కదా అనుకుంటాడు, ఆ పురుగు మొత్తం చెట్టును తొలిచేస్తుంది కదా. అంటే పురుగు అనేది ఏమిటంటే ప్రభునందు ప్రియులరా పాడు చేసేది, నాశనము చేసేది. కనుక ఇక్కడ దేవుడు ఆశపడుతుంది, నీ దగ్గర నుంచి దేవుడు పొందుకోవాలంటుంది ఏంటంటే, సీయోను జనులారా ఉత్సాహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి. నీవు దేవుని యందు సంతోషించాలి, దేవుని కొరకు ఆలోచించాలి, దేవుని నిమిత్తము చేయాలి, దేవుని లక్ష్య పెట్టాలి. కనుక ఇక్కడ ఏమని చెప్పబడుతుంది? తన నీతిని బట్టి తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును, వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్షము కడవరి వర్షము పూర్వమందు వలె. అంటే ఆల్రెడీ వీరికి దేవుడు పదే పదే ప్రవక్తలను పంపించి చెప్తూ ఉంటాడు, మీరు ఇలా వద్దు, మీరు ఇలా వద్దు అని. ఇదిగో కొట్లు ధాన్యముతో నిండును, క్రొత్త ద్రాక్షారసము కొత్త తైలము గానుగులకు పైగా పొర్లిపారును అని చెప్పుతూ అప్పుడు చెప్పబడుతుంది, మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా ఇస్తాను, నా జనులు ఇక ఎన్నడూ సిగ్గునందరు. ఇది ఎందుకు చెప్పబడుతుంది? ఎక్కడెక్కడ చెప్పబడుతుంది? ధర్మశాస్త్రం మనం చూస్తే లేవియ కాండము ఇరవై ఆరవ అధ్యాయం మూడవ వచనం, మీరు నా కట్టడలు అనుబట్టి నడుచుకుంటూ నా ఆజ్ఞలను ఆచరించి వాటిని అనుసరించి ప్రవర్తించిన ఎడల. చూసారా? అంటే ప్రతి దానికి లిమిటేషన్ ఉంటుంది. మీరు అంటారు ఎదుటివాడు అన్యాయం చేస్తున్నాడని, వాడు చేస్తున్నాడు. నేనేం చెప్తున్నాను, ఇప్పుడు స్వీట్ స్వీటే కదా, ఎదుటోడు రాక్షసుడు తింటున్నా అది స్వీటే. అంటే చెప్పడం ఈజీ అండి అంటే కాదండి, అది నీ గుణాన్ని చూపిస్తుంది. ఎప్పుడైతే నీ ఉద్రేకపడతావో అంతెందుకు పరిశుద్ధ గ్రంథంలో ఎంతమంది జీవిత చరిత్ర మనం చూడగలుగుతున్నాం, ఎంతమందిని మనం చూడగలుగుతున్నాం. ఒక్క క్షణము నీవు కార్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కనురెప్ప అలా మూసుకున్నావు అనుకో, యాక్సిడెంట్ అయిపోతుంది కదా. ఒక్క క్షణము నువ్వు ఏమరపాటుగా ఉన్నావు అనుకో, ఎంత కీడన్నా జరుగుతుంది కదా. అంటే మరి ఆత్మీయ జీవితంలో కాపాడుకోవడానికి ఏ క్షణములో దుష్టుడు నీ దగ్గర పొంచి ఉన్నాడో, ఏ క్షణములో నాశనము నీ కొరకు ఎదురు చూస్తుందో, ఏ క్షణములో దేవుడు నిన్ను ఆశీర్వదించాలనుకున్నాడో మనకి తెలియదు కదా. ఇక్కడ మీరు ఆ విధముగా ఉంటే మీ వర్షకాలంలో మీకు వర్షము, మీ భూమి పంటలనిస్తుంది, మీ పొలముల చెట్లు ఫలిస్తాయి. మీ ద్రాక్ష పండ్ల కాలము ఎప్పటి వరకు ఉంటుందంట? మీరు తృప్తిగా భుజించి మీ దేశములో నిర్భయముగా నివసించెదరు, మీకు క్షేమము కలుగుతుంది. కనుక దుష్టమృగములు ఉండవు, భయము ఉండదు. ఇవే వాక్యాలు నిన్న కూడా వచ్చినాయి. ద్వితీయోపదేశకాండం పదకొండు పదమూడు.
మీరు పూర్ణ హృదయముతో మీ పూర్ణ ఆత్మతో మీ దేవుడైన యెహోవాను ప్రేమించి. మరి ఎవరినన్నా ప్రేమిస్తున్నామంటే పూర్తిగా కావాలంటారు కదా, ఎక్కడికి వెళ్ళినా నాకు పూర్తిగా దక్కాలంటారు కదా. మరి దేవుడు అంతే కదా, నీ హృదయంలో నుసు నుసు ఉంటే ఎలా కుదురుతుంది? నేడు నీకిచ్చు ఆజ్ఞలను మీరు జాగ్రత్తగా వినిన ఎడల మీ దేశమునకు వర్షము, తొలకరి కడవరి వర్షములను, ఇక్కడ కూడా అవే పాయింట్స్ చెప్పబడుతున్నట్లు, నీవు తిని తృప్తి పొందునట్లు. కనుక నీవు తృప్తిగా ఉండాలంటే నీ దేవుణ్ణి నువ్వు స్తుతించాలి. ఇప్పుడు కీర్తన అరవై ఏడు ఉంది కదా, ఏమంటున్నాడు భక్తుడు ఇక్కడ? భూమి మీద నీ మార్గము తెలియబడినట్లు. అంటే దేవుని మార్గము, ఆయన రక్షణ అన్యజనులలో తెలియబడినట్లు. దేవుడు మమ్మల్ని ఏం చేస్తాడు? కరుణించి ఆశీర్వదించునుగాక. ఇంతకు ముందు సమాధానపరిచి నిన్ను ఆశీర్వదించునుగాక అక్కడ చెప్పాను. తన ముఖ కాంతి మా మీద ప్రకాశింపచేయునుగాక. ఇది ఆశీర్వాదం అనమాట. ఎందుకు? మూడవ వచనంలో అంటాడు, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. ఎందుచేత? న్యాయమును బట్టి నీవు జనములకు తీర్పు తీర్చుదువు, భూమి మీద ఉన్న జనములను ఏలెదువు. జనములు సంతోషించుచు ఉత్సాహధ్వని చేయునుగాక. ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. ప్రజల అందరూ ఇన్నిసార్లు ఇది కీర్తన కదా. ఎప్పుడైతే నువ్వు స్తుతియాగము చేస్తావో, దేవుని స్తుతిస్తావో, అంటే కలిమిలోనూ స్తుతించాలా, లేమిలోనూ స్తుతించాలి. చాలా కష్టం, నేను వచ్చాను, చాలా కష్టం, అయినా నన్ను స్తుతించు అంటాడు, నన్ను స్తుతించు అంటాడు. మనకి మనమే శాపనార్థాలు పెట్టుకుంటాం, మనకి మనమే విరిగిపోతూ ఉంటాం. మా దేవుడు మమ్మను ఆశీర్వదించును, దేవుడు మమ్మను దీవించును, భూదిగంత నివాసులందరూ ఆయన యందు భయభక్తులు నింపేటట్లు. కనుక దేవుడు తన కార్యాలు చేస్తుంటే, ఇదిగో కీర్తన నూట ఇరవై ఆరు మొదటి వచనం నుంచి, సీయోనుకు తిరిగి వచ్చిన వారు, మరి వీరిని చెరకు అప్పచెప్పేసేవాడు దేవుడే, దుష్టునికి అప్పచెప్పేసి చూడండి నా బిడ్డలు ఏ విధముగా ఉంటారో అంటారు. కనుక ప్రేమించుకున్నాం ప్రేమించుకున్నాం అంటే కుదరదు. ఆ ప్రేమ ఎడబాటు అయినప్పుడు కూడా ఆ ప్రేమ యథార్థంగా ఉండాలి. అంటే చెరలో నుండి రప్పించినప్పుడు మనము కల కనిన వారి వలె ఉంటిమి. చూసారా, అదంతా కలేమో అనిపిస్తుంది తెలుసా. మన క్షేమ స్థితిని మనము జ్ఞాపకం చేసుకుని కుమిలిపోతూ ఉంటాం తెలుసా. మన నోటి నిండా నవ్వుని దేవుడు నీకు సంతోషాన్ని ఇస్తాడే కానీ, అంటే ఇప్పుడు నీ బిడ్డ ఏడుస్తూ కూర్చుంటే నీకు ఇష్టమా? మరి దేవునికి ఇష్టమా చెప్పండి? కనుక మన నాలుక ఆనందగానముతో నిండి ఉన్నది. అందుకే ఎప్పుడు నీవు స్తుతించాలి, సంతోషించాలి, ఆనందించుడి మరలా చెప్పుదును ఆనందించుడు అంటాడు పౌలు. ఎక్కడి నుంచి రాస్తున్నాడు? చెరసాలలోంచి. తనకి బండలు వేసినప్పుడు, ఆ బొండాలు వేసి తన్ని గాయపరుస్తున్నప్పుడు, చిత కొట్టేస్తున్నప్పుడు స్తుతిస్తాడు.
అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసెనని అన్యజనులు చెప్పుకొందెరు. కాబట్టి మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి. కనుక ఏమని చెప్తున్నారు ఇక్కడ ఐదో వచనము? కన్నీళ్లు విడుచుచూ విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. పిడికెడు విత్తనములు చేత పట్టుకుని ఏడ్చుచూ పోవుచు విత్తువాడు సంతోషగానము చేయుచు పనలు మోసుకు. వీరు ఆ యొక్క బంధింపబడిన స్థితిలో ఆ బబులోను కాలువల యొద్ద వారు ఆ విధముగా గుండె పగిలి ఏడుస్తూ, అయ్యో మా దేశము నాశనం అయిపోయింది, అయ్యో మా పట్టణం నాశనం అయిపోయింది, అయ్యో మా బిడ్డలు ఆ యొక్క శత్రువులకి అప్పగించబడ్డారే, దేవా మమ్మను కరుణించువా, దేవా మా పట్ల కార్యము చేయవా, దేవా మా పట్ల కనికరము చూపించువా. చూసారా? కాబట్టి ప్రభునందు ప్రియులరా, ఈ రోజుకైనా మీరు దేన్ని బట్టి కూడా అతిశయించొద్దండి. కలిమిలోనూ స్తుతించాలా, దుఃఖంలోనూ స్తుతించాలా, వేదనలోనూ స్తుతించాలా. చెప్పడము చాలా సులభం అని అనకండి. చేస్తూ వచ్చాను కనుక ఈరోజు దేవుడు నన్ను దీవించాడని, వెయ్యంతల ఆశీర్వాదం నింపాడని నా యొక్క జీవిత దినములలో తొందర వచ్చినప్పుడు నేను అన్నీ ఆపు చేసి పక్కన పెట్టి ఎప్పట్లాగే ముసలమ్మ ముచ్చట్లు నన్ను అచ్చట్లు అడిగారు. నేను ఒక్కటే చెప్పాను, నాకేమీ లేదు, దేవుడు నన్ను పట్టుకున్నాడని రుజువు చేయాలి. ఇన్ని సంఘాలు ఉన్నప్పుడు దేవుడు నన్ను ఎంచుకున్నాడని రుజువు చేయాలి. దేవుడు తన కార్యము చేయాలి. ఎందుకంటే వీళ్ళకి ఇష్టమండి మాట్లాడేసుకోవడం. గుడుగుడు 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 ఏమొస్తుంది చెప్పండి? ఎవరు ఉంటారు మనకి? మనం కువైట్లో ఉన్నాం, పరాయి దేశంలో, పోని మన దేశంలోనూ ఎవడు ఉంటాడు? ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత నేను వెళ్ళాను, ఎవరు గుర్తుపట్టలేదు నన్ను. కాబట్టి ఎవరిని బట్టి కూడా నిన్ను నీవు హెచ్చించుకోమాక, దేన్ని బట్టి కూడా హెచ్చించుకోమాక. అన్నీ వస్తాయి పోతాయండి. దేవుడు చేసింది ఒకటే, మన తల్లిదండ్రులండి, వేరే వాళ్ళు ఇప్పుడు అయిపోయారు, మన పిల్లలండి పెద్దలు అయిపోయారు, అప్పుడు మనల్ని మనం వెళ్ళిపోతాం. అంటే ప్రతీదీ పోయేదే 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 పోయేదే. ఎప్పుడైతే పోయే దానికోసం కాక వచ్చే దానికోసం కాక, ఇప్పుడు నువ్వు బ్రతుకున్నావు కదా స్తుతించు, నీకు జీవితం దేవుడిచ్చాడు కదా స్తుతించు, ఇంకొక రోజు ఉంది కదా స్తుతించు. కాబట్టి ఎంతమంది తెలుసా చనిపోయే ముందు కూడా సోక్రటీస్ అనే వ్యక్తి నాకు ఆ పిల్లని గోవి నేర్చుకోవాలని ఉందన్నంట, ఊరేసేసి చంపేస్తుంటే. ఎంతమంది తెలుసా ఆ తినాలి తాగాలి చచ్చిపోవాలనకండి. ఎందుకంటే ఏదో ఒకటి నేర్చుకోవాలి. ఇది నేను లేనా? ఎన్ని నేర్చుకుంటూ నేర్చుకుంటూ నేర్చుకుంటూ, నీవు నేర్చుకుంటే కుదరదు, ఓర్చుకోవాలా, ఓర్చుకుంటే కుదరదు, కూర్చుకోవాలి, కూర్చుకోవాలంటే కుదరదు. ఏం చేయాలో తెలుసా? చేర్చుకోవాలా, తప్పదు, అందరినీ చేర్చుకోవాలా. ఎందుకంటే నీ దేవుడు, మనం ఇప్పుడు ప్రార్థన చేస్తాం కదా, మా అపరాధములను క్షమించు. ఎందుకని క్షమించాను? మేము మా ఎడల అపరాధము చేసినవని చెప్పడం చాలా ఈజీ అనకండి. మరి నేను ఒక్కటే silence, silence, silent, keep silence అంతే. కీప్ సైలెన్స్, మౌనమైపో. చిరాకులో వచ్చే మాటలు నీకు చిరాగ్గా అనిపించవచ్చు, కానీ ఎదుటోడికి అది చాలా గాయం చేస్తుంది తెలుసా, చాలా హాని చేస్తుంది తెలుసా. ఆ అసలే ఆ భావోద్రేకాలు మనోభావాలు ఉన్న ప్రజలం కదా. కనుక ఈరోజు వాక్యం ఏంటంటే తృప్తికరమైన జీవితము అంటే అర్థం ఏంటంటే, నీ మైండ్ కళ్ళు చూసేవన్నీ కావాలంటే, కానీ హృదయము ఏం ఆశపడుతుందో ఈరోజు గమనించావా? మరి నీకు ఇది ఎందుకు దూరం అయిపోతుంది? నోరు ఉన్నదంతా కక్కేయాలనుకుంటుంది. అవసరమా? ఏ రోజునైతే ఇవి రెండూ నువ్వు అదుపులో పెట్టుకుంటావో, చూసే కంటిని వా వాగే నోరుని, ఇవి వినడం వల్లనే కదా. ఎందుకు వినాలి చెప్పండి? అన్నీ ఎందుకు మీద వేసుకోవాలి చెప్పండి? హ్యాపీగా ఉండండి. ఇది ఒక్కటే దేవుడు కోరుకుంటుంది. కాబట్టి రెండంతలు కాదు, నాలుగంతలు కాదు, ఏడంతలు కాదు, ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలు, వెయ్యంతలు సైతము దేవుడు నీ కోసం దీవిస్తాడు. ప్రార్థన చేయన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యమును నిండారులుగా దీవిస్తూ ఎంతమంది పుట్టినరోజులు, ఎంతమంది పెళ్లి రోజులు, ఎంతమంది శుభకార్యాలు, ఇదిగో అక్టోబర్ మాసం కూడా మా ముందు నుంచి వెళ్ళిపోతుంది. రేపు రాత్రంతా ప్రార్థన. ఈ అక్టోబర్ మూడవ తేదీని దీవించి ఆశీర్వదించి మీ కృపా హస్తాలకే అప్పగిస్తూ యేసు శ్రేష్టమైన నామమును దీవిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.